మాట్లాడే జీవము కలిగిన మాటల ద్వారా మీకు అలాగే మాకు సంఘానికి ఏదో ఒక మేలు జరగబోతా ఉంది. నమ్మిన వాళ్ళు ఆమేననండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక నేను వాక్యంలోకి వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీకు చదివించిన మార్కు సువార్త ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదమూడో వచనం వరకు ఒక చరిత్ర ఉంది అక్కడ. ఆ చరిత్రతో కూడా కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను, వినండి, జాగ్రత్తగా వినాలి. మీ మనస్సు, మీ ఆలోచన, తలంపు మనసు అంతా దేవుని మీదనే ఉండాలి.
ఆమేన్.
ఏమండో, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మన మనసు చెడగొడతా ఉంటాడు సైతానుడు. వాడు చాలా తెలివైనవాడు. మన మనసు చెడగొట్టి వాక్యం నువ్వు వినకుండా చేయాలని ఆలోచిస్తాడు. వారి కుయుక్తులు యేసు నామములో ఈరోజు ఆగిపోవును గాక. కొందరు ఏంటంటే వాక్యం చెప్పేటప్పుడు అందరూ పద్మాసనంలో లేచి కూర్చోండి అమ్మా, సరే కూర్చోండి. మనం భోజనం తినేటప్పుడు ఎంత కూర్చుంటామో అటు కూర్చోండి, రైట్. కొందరు వాక్యం చెప్పేటప్పుడు లేచిపోతూ ఉంటారు బయటికి, మళ్ళా వస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక మాట అర్థమవుతుంది, ఒక మాట అర్థం కాదు. నా భాష అర్థమవుతుందా మీకు? మాది కడప జిల్లా, కొంచెం భాష యాసగా ఉంటుంది. మీది నెల్లూరు జిల్లా కదా, అర్థమవుతుందా? తల ఊపిడిగా నోటి మాట్లాడు, మీకు అర్థమవుతుందా లేదా? అర్థమైతే చాలు, మీకు అర్థమైతే చాలు. మాది కడప జిల్లా ఏం కాదు, మాది కూడా నెల్లూరు జిల్లానే. అనంతసాగరం మండలం చిలకలమరి మా ఊరు, చిలకలమరి. మీ సంఘం కూడా అక్కడికి ప్రార్థనకు వచ్చారు చిలకలమరికి. అక్కడ ఇప్పుడు ఆ ఇస్సాకును పెట్టాం, ఇస్సాకు జరుపుకుంటున్నారు సేవ. అయితే ప్రియ దేవుని బిడ్డలు, నేను చెప్పే ప్రతి మాట అర్థం చేసుకోండి. ఎందుకు ఈ మాట నేను చెప్పవలసి వచ్చింది అంటే, బైబిల్లో రాయబడింది, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిలేని వాడు వినుగాకనుంది.
చెవి గలవాడు, చెవి గలవాడు,
అంతేనా? అంతేనా?
చెవి గలవాడు.
ఏంటి గొర్రె అంటే గొర్రె, మేకంటే మేకేనా? చెవి లేని వాడు విన్నాడన్నాను నేను, అంతేనా? కరెక్టేనది?
కరెక్ట్ కాదు.
చెవి లేని వాడు ఎట్టింటాడమ్మా? చెవి గలవాడు కదా వినేది. నేనన్నది ఏంది? చెవి లేని వాడు వినుడుగా కన్నాను. చెవి లేనివాడు వినలేడు కదా.
లేదు.
ఒక జింకకు రెండు పిల్లలు ఉన్నాయట, రెండు పిల్లలు.
ఆ తల్లి చెప్పిందంట, మీరు బయటికి వెళ్ళొద్దు, మీకు ఆ వయసు యవన ప్రాయం వచ్చినప్పుడు అన్నీ నేను నేర్పించినప్పుడు ఎవరిని ఎట్ట జయించాలో, ఎవరి దగ్గర ఎట్ట మాట్లాడాలో, ఎవరి దగ్గర ఎలాగ మెలుగు మెలకువతో ఉండాలో నేను నేర్పిస్తా. నేర్పించిన తర్వాత బయటికి వెళ్ళండి, మిమ్మల్ని ఎవరు ఓడించలేరని చెప్పిందంట తల్లి. ఒక పిల్ల అనుకున్నదంట, మా అమ్మ చెప్పినట్టు వినాలని. ఇంకొక పిల్ల ఉండి, ఆమె చెప్పిందే నేను వినాలనా, అసలు బయట ఏముందో, ఎప్పుడు ఏమైపోతా ఉంటది బయటికి, అన్నీ చూసేస్తా ఉంటది, మాకేమో తెలీదు అని వాళ్ళ అమ్మ మేతకి వెళ్ళినప్పుడు ఒక పిల్ల బయటికి పోయిందంట. ఇంకొక పిల్ల చెప్పింది, రాయ్ వెళ్ళొద్దురా బయటికి, అమ్మ చెప్పింది కావద్దని, నువ్వు తిక్కలోడివి, పిచ్చోడివి, అమ్మ చెప్పినట్టు వింటావు, బయట ప్రపంచం తెలియదు మనకి, నేను వెళ్ళాలి బయటికి అన్నది. ఒరే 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 అట్ట వెళ్ళకూడదు నాన్న, తల్లి చెప్పినట్టు వినాలి మనం. పెద్దల మాట సద్ది మూట అన్నారు.
సత్యము.
ఏమాటంట? సద్ది మూట అంట నాన్న, తాస్కరంగా ఆలోచించకండి. ఇప్పుడు టీవీలు, యూట్యూబ్లు మొత్తం ఈ దోశలు, ఈ బోండాలు, పూరీలన్నీ చాలించి సద్దన్నం తినమంటున్నారు. సద్దన్నంలో ఆరోగ్యానికి మంచి పోషక ఉన్నాయంట సద్దన్నంలో. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు సద్దన్నం తింటున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సద్దన్నం కాడికి వచ్చిన చరిత్ర మీకు తెలుసో తెలీదు ఆ విషయం.
Old is gold అన్నారు.
నేను కూడా సద్దన్నమే తింటాండ, ఎందుకంటే సద్దన్నం తింటే మంచిదంట. కానీ మన వాళ్ళు టిఫిన్ చేయి, డబ్బుని దోశ తినేస్తా, ఆ దోశ తిని తిని
Gas trouble.
అరగటం లేదు, గ్యాస్ ట్రబుల్. చిన్న పిల్లలు కూడా గ్యాస్ ట్రబుల్ ఎందుకు తెలుసా? దోశలు తిని, ఏం తిని ఎక్కువ దోశలు తిని గ్యాస్ ట్రబుల్. డాక్టర్లు చెప్పారు, నేను చెప్పిన మాట కాదు, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు మీరు.